Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ టీజీఎస్ ఆర్టీసీలో ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా కొత్తగా రెండు వేల తొమ్మిది వందల తొంభై బస్సులను దశల వారీగా అందుబాటులోకి తీసుకువస్తామని, అందుకు అనుగుణంగా మూడు వేల ఉద్యోగాలు త్వరలో భర్తీ చేయనున్నామని మేనేజింగ్ డైరెక్టర్ సజ్జనార్ అన్నారు. హైదరాబాద్లోని బస్ భవన్ల ప్రాంగణంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సజ్జనార్ మాట్లాడుతూ రాష్ట్ర సాధన ఉద్యమంలో ఆర్టీసీ ఉద్యోగుల పాత్ర చిరస్మరణీయమని పేర్కొన్నారు. తెలంగాణ ఉద్యమంలో ఆర్టీసీ ఉద్యోగుల పాత్ర చరిత్రలో నిలిచిపోయిందన్నారు. మహాలక్ష్మి పథక అమలుకు ముందు ప్రతిరోజు సగటున నలభై ఐదు లక్షల మంది ప్రయాణిస్తే ప్రస్తుతం రోజుకి సగటున యాభై ఐదు లక్షల మంది రాకపోకలు సాగిస్తున్నారని తెలిపారు. మహాలక్ష్మి పథకంతో పెరిగిన రద్దీకి అనుగుణంగా మరో రెండు వేలు కొత్త డీజిల్ తొమ్మిది వందల తొంభై ఎలక్ట్రికల్ బస్సులను దశల వారీగా వాడకంలోకి తీసుకురావాలని యాజమాన్యం నిర్ణయించిందని తెలిపారు. డీజిల్, ఎలక్ట్రికల్ బస్సులను కలుపుకొని మొత్తంగా రెండు వేల తొమ్మిది వందల తొంభై బస్సు బస్సులు త్వరలోనే అందుబాటులోకి వస్తాయన్నారు. కొత్త బస్సులకు అనుగుణంగా మూడు వేల ఉద్యోగాలను భర్తీ చేయాలని టీజీఎస్ఆర్టీసీ యాజమాన్యం నిర్ణయించిందని తెలిపారు. ప్రభుత్వ అనుమతితో వాటిని వీలైనంత త్వరగా భర్తీ చేస్తామని వెల్లడించారు.